ఇప్పుడు ఇది వచ్చేసేమో twenty five thousand four blade conveyor model. ఇది వచ్చేసి ఏంటంటే ఫైవ్ బ్లేడ్ వితౌట్ కన్వేయర్, ఇది ఇరవై తొమ్మిది వేలు పడుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఫైవ్ బ్లేడ్ కన్వేయర్ మోడల్, ఇది ముప్పై రెండు వేలు పడుతుంది. ప్లస్ ఏంటంటే మనకు తెలంగాణ ఆంధ్ర ఎక్కడ రైతులకైనా సరే ఫ్రీ డెలివరీ ఇస్తాం, మళ్ళీ మనం Free delivery ఇస్తాము.
Free delivery.
ప్రైస్ విషయంలో కూడా ఒక థౌసండ్ అటు ఇటు కూడా మనకు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చేసి విపిఆర్ అగ్రోటెక్ నల్గొండ జిల్లాలో హైదరాబాద్ రోడ్లో మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మన దగ్గర ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వీరి దగ్గర వచ్చేసి dairy farm రైతులకు ఉపయోగపడే మూడు రకాల chaffcutters మన ముందున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ లాస్ట్ ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఇది ఫోర్ బ్లేడు, ఫైవ్ బ్లేడు, ఈ రెండు కన్వేయర్ బెల్ట్తో వస్తాయి. మధ్యలో వచ్చేసి ఇది ఫైవ్ బ్లేడే, కాకపోతే వితౌట్ కన్వేయర్తో వస్తుంది. దీని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, ఫస్ట్ మీ గురించి చెప్పండి.
నమస్తే. నమస్తే, నా పేరు ప్రశాంత్ రెడ్డి, విపిఆర్ రోడ్ నల్గొండ మాది. నల్గొండ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో నియర్ IT tower దగ్గర మాది ఉంటుంది. మన దగ్గర dairy farm సంబంధించిన వచ్చేసి ఇప్పుడు మూడు రకాల చాప్ కట్టలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా పెద్ద చాప్ కట్టలు కూడా యాభై, వంద, రెండు వందలు, మూడు వందల ఆవులకు సంబంధించి కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ప్లస్ రానున్న ఫ్యూచర్లో వచ్చేసి మ్యాట్స్ కానివ్వండి, మిల్కింగ్ మిషన్స్ కానివ్వండి, వచ్చే రోజుల్లో కూడా raithu స్థాయిలో కూడా మంచి నాణ్యతమైన క్వాలిటీతో ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ప్లస్ ఏంటంటే మార్కెట్లో కూడా చాప్ కట్టర్లు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ క్వాలిటీ అనేది లేక చాలామంది రైతులు ఇబ్బంది పడతారు. ప్లస్ మన దగ్గర రేటు ఎక్కువ ఉంటుంది, ప్లస్ దాని దగ్గర క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. మార్కెట్లో చాలామంది ఏంటంటే మాకు పద్దెనిమిది వేలకు దొరుకుతుంది, పదహారు వేలకు దొరుకుతుంది అని అంటారు. ఎందుకు దొరుకుతుంది అనే ఒక ఆలోచన కూడా వాళ్ళు చేయాలి. ఎందుకంటే క్వాలిటీ అనే మోటార్ని దాదాపు ఎనిమిది పదివేల రూపాయలు ఉంటుంది. మిగతా ఎనిమిది వేల రూపాయల మిషన్ మొత్తం అయితే రెడీ కాదు. కాకపోతే వాళ్ళు ఆలోచించడం ఏంటంటే గేజ్ తక్కువ పెట్టి మెటీరియల్ అనే నాణ్యత లేక ఇవాళ ఇవ్వడం వల్లనే రేపు పొద్దుగాల వరకు ఖరాబ్ అవుతాయి. ప్లస్ మన దగ్గర వచ్చేసి టాప్ ఒక రెండు కంపెనీలు ఉంటాయి మన దగ్గర. ఒకటి కిసాన్ శక్తి కంపెనీ ఉంటుంది, ఇంకొకటి టైటాన్ కంపెనీ ఉంటుంది. ఇందులో వచ్చేసి మన దగ్గర వచ్చేసి four blade conveyor model Kisan శక్తిలో ఉంటుంది, ఆ ఓన్లీ ఫోర్ బ్లేడ్ మోడల్ కూడా ఉంటుంది. ప్లస్ ఇంకొక మోడల్ వచ్చేసి ఏంటంటే ఆ ఫైవ్ బ్లేడ్ కన్వేయర్ మోడల్ ఉంటుంది. ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఇది five blade conveyor model.
Okay,
Plus ఇది వచ్చేసి ఏంటంటే ఫోర్ బ్లేడ్ కాకుండా మామూలుగా ఇందులో ఫోర్ బ్లేడ్ ఉంటుంది, ఇది ఫైవ్ బ్లేడ్ ఉంటుంది. ఇదే నాన్ కన్వేయర్, అదేమో కన్వేయర్ మోడల్ వస్తుంది, ఇదేమో non conveyor.
కన్వేయర్.
Two H P single H P నేను మోటార్లు నేను ఇవ్వను ఏ రైతుకు కూడా. ఎందుకంటే ఇవాళ రైతులు ఇలా కొనుక్కున్నా రేపటి నాడు మళ్ళీ అమ్ముకోవాలనుకున్న రీసేల్ వాల్యూ ఉండాలి కాబట్టి నేను only three H P single phase కానీ త్రీ హెచ్పి త్రీ ఫేస్ కానీ ఈ రెండు మోటార్లే ఇస్తా రై. ఎందుకంటే ఈ సింగిల్ హెచ్పి సింగిల్ ఫేస్ అనేది స్టార్టింగ్లో వచ్చినాయి, ఈ టూ హెచ్పి అనేది కూడా స్టార్టింగ్లో వచ్చేసింది. మనం వచ్చేసి అప్డేట్ ఓన్లీ త్రీ హెచ్పీనే ఇద్దాం.
అంటే మనకు ఇక్కడ కనిపించే chaffcutters ఎన్ని ఆవులు ఉన్న రైతులకైతే సెట్ అవుతాయి?
ఇవి దాదాపుగా మనకు ఇరవై ఇరవై ఐదు ఆవుల వరకు మనకు సరిపోతుంది. ఇరవై ఐదు ఆవుల వరకు ఏంటంటే ఫైవ్ బ్లేడ్ కన్వేయర్ మోడల్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కవర్స్ కానీ బఫలేస్ కానీ సరిపోతుంది. ప్లస్ ఇది వచ్చేసి ఏంటంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ, ఇది ఏంటంటే ఫైవ్ టు ఒక టెన్ టు ఫైవ్ వరకు ఉంటుంది. ఇంకొక మోడల్ మన దగ్గర ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి ఆ మోడల్కి వచ్చేసి వన్ టు ఫైవ్ వరకు కూడా అది సరిపోతుంది. మామూలుగా ఏంటంటే కొంతమంది భారీ ఎత్తున మనకు బర్ల షెడ్లు కానీ ఆవుల షెడ్లు కానీ సేద్యం వంద యాభై రెండు వందలు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే మన దగ్గర మహా మహావీర్ కంపెనీ ఉంటుంది మన దగ్గర, చాలా పెద్ద కంపెనీ అది.
ఓకే.
వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా మనం డీలర్ అనమాట. ఇక్కడ raithu వారిగా తెలంగాణ ఆంధ్ర వరకు కూడా మనం ఎక్కడైనా ఆర్డర్ బేస్ని బట్టి మాత్రమే అవి, ఎందుకంటే రెగ్యులర్ రైతులు ఆర్డర్ చేసుకుంటే మాత్రమే మనం ఒక ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ వరకు వాళ్ళ మనకు టైం ఇచ్చి మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెద్ద ఏవైతే dairy farms ఉంటాయో వాళ్ళకి మొత్తం ట్రాక్టర్ ఆపరేటెడ్ ఉంటాయి. ట్రాక్టర్ ఆపరేటెడ్లో రెండు రకాలు ఉంటాయి. ఒక రకం వచ్చేసి ఏంటంటే ట్రాక్టర్తో తీసుకెళ్ళి మేము ఓన్లీ కరెంటు పెట్టి నడిపించుకోవడం అని కొంతమంది అడుగుతారు. లేదు మాకు ఓన్లీ ట్రాక్టర్ పీటీఓతోనే రన్నింగ్ చేయాలి, ట్రాక్టర్ పీటీఓతో రన్నింగ్ చేసే చాప్ కట్టలు కూడా మన దగ్గర దాదాపు యాభై వేల నుంచి మొదలు పెడితే ఐదు లక్షల వరకు ఉన్న దాదాపు మొత్తం పెద్ద పెద్ద మొద్దులు నరికే చాప్ కట్టలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
అయితే మనకు ఈ మూడు రకాల చాప్ కట్టర్స్కు ఇప్పుడు మీరు త్రీ హెచ్పి మోటార్ ఇస్తున్నారు కదా, అంటే మూడు రకాలకు సేమ్ మోటార్, అంటే ఒకటే కంపెనీకి సంబంధించిన మోటార్.
అవును. ఇది వచ్చేసి కిసాన్ శక్తికి మొత్తం ఒరిజినల్ కాపర్ వైండింగ్ ఉంటుంది. మోటార్ ఏదైతే త్రీ హెచ్పి ఉంటుందో ఆ కాపర్ వైండింగ్తో వస్తుంది. త్రీ హెచ్పి అయినా అదే ఉంటుంది, సింగిల్ సింగిల్ ఫేస్ అయినా సేమ్ ఒకటే కంపెనీ ఉంటుంది. వేరే కంపెనీ తెచ్చి నేను ఇవ్వను. మార్కెట్లో కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ మిషన్ల కాడికి ఒక దగ్గర కొని, ఆ మోటార్లు ఇంకో దగ్గర కొని, తక్కువ రేట్లో కొని అసెంబుల్ చేసి కూడా ఇస్తారు. నా దగ్గర అట్లా ఉండదు. నేను ఓన్లీ కంపెనీ నుంచే పర్చేజ్ చేస్తా, కంపెనీ నుంచి మాత్రమే రైతులకు ఇస్తా. ఒరిజినల్ కాపర్ వైండింగ్ ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను వారంటీ గ్యారంటీ మోటార్లకు ఉండదు. ఎందుకు ఉండదు అని నేను చెప్తా అంటే కరెంట్ అనేది సింగిల్ ఫేస్కి మనకు సంబంధించి ఇక్కడనే రన్ చేసి ఇస్తా. కాబట్టి కరెంట్ అనేది ఒకసారి హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి దానివల్ల raithu దగ్గర కాలిపోతే దానికి సంబంధించి మనం ఎవరు కూడా బాధ్యత వహించరు. కాబట్టి నేను వీడియో రైతులకు ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను.
అంటే ఏ మోటార్కు వారంటీ గ్యారంటీ అయితే
వారంటీ గ్యారంటీ ఉంది. ఒకవేళ మనకి ఈ మోటార్లు కాదు మన క్రాంప్టన్ సంబంధించిన మోటార్లు మీద తెచ్చి ఇవ్వండి అని చెప్పి అడిగితే వాళ్ళకి ఏంటంటే ఆ మోటార్ తెప్పించి ఇస్తాము, దానికి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. కాకపోతే దాని కాస్ట్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. క్రాంప్టన్ అనేది ఒక కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీని దీంతో పోలిస్తే ఇంకొక ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు కూడా ఆ మోటార్ హెచ్పిని బట్టి కూడా మనకి హెచ్చు తగ్గులు అనేది కూడా ఉంటుంది.
ఈ మోటార్తో పాటు ఇక్కడ మనకు ఈ బ్లేడ్స్ అనేవి కూడా ఇంపార్టెంట్. మనం
ఫస్ట్ మనం తీసుకున్న తర్వాత ఏంటంటే దీనికి టూ సైడ్ షార్ప్నెస్ ఉంటుంది, one side one side two అయితే ఉల్టా ఈ పక్క ఈ పక్క షార్ప్నెస్ ఉంటుంది. కాబట్టి దాదాపు రెగ్యులర్ యూజ్ చేసే రైతులకి ఏంటంటే మనం ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు బ్లేడ్లు అనేది మొత్తం ఫస్ట్ అరుగుదల అయిపోయిన తర్వాత కొంతవరకు ఈ వన్ ఇయర్ లోపు కూడా మన గ్రైండింగ్ పట్టుకుని చేసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కూడా దానికి కటింగ్ లైఫ్ అయిపోయిన తర్వాత ఏంటంటే బ్లేడ్స్ చేంజ్ చేసుకుంటే బెటర్, మనకి చేంజ్ చేసుకుంటే బెటర్.
బ్లేడ్స్ చేంజ్ చేసుకుంటే బెటర్.
అంటే దీన్ని దాని యొక్క ఎప్పుడైతే లైఫ్ టైం అయిపోతుందో అయిపోయిన తర్వాత మనం కొత్త బ్లేడ్స్ చేసుకోవాలి మనం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకు మోటార్స్ కావచ్చు, తర్వాత బ్లేడ్స్ కావచ్చు, వీటన్నిటి మెయింటెనెన్స్ మొత్తం చాప్ కట్టర్ల మెయింటెనెన్స్ అనేది raithu ఏ విధంగా చేసుకోవాలి?
మెయింటెనెన్స్ దీంట్లోకి వచ్చేసి జీరో, మేజర్ ఏమీ ఉండదు. ఓన్లీ మనకి ఏదైతే గ్రీస్ ఉంటుంది, బేరింగ్ సంబంధించి కన్వేయర్కి సంబంధించి టై బెల్ట్ లూజ్ అయినప్పుడు టైట్ చేసుకున్న దగ్గర బేరింగ్స్ కానివ్వండి, లేదంటే ఇప్పుడు గేర్లు ఉంటాయి కదా మన సైడ్కు, ఆ గేర్లకి ఏంటంటే వీలైతే వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ ఆయిల్ తీసుకొని గేర్ ఆయిల్ తీసుకొని లైట్ ఆయిల్ సప్లై చేసుకుంటే ఏంటంటే ఆ తిరిగే పొజిషన్లో ఏమవుతుందంటే గేర్ అరగకుండా స్మూత్నెస్ ఉండి మనకు లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది.
అవును.
కొంతమంది గ్రీస్ పెట్టుకుంటారు, అట్లయినా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే రన్ చేయకముందు మాత్రమే ఈ పని చేయాలి, గ్రీస్ పెట్టుకునే పద్ధతి. ఆయిల్ అనేది ఏంటంటే రన్నింగ్ చేసుకున్న తర్వాత కూడా ఆయిల్ మీద నుంచి పోసుకోవచ్చు. తెలియక ఎప్పుడన్నా మనం రన్నింగ్ చేసేటప్పుడు గ్రీస్ పెడితే ఏమవుతుందంటే ఏళ్ళు కూడా కటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, రైతులు కూడా జాగ్రత్త వహించాల్సి వస్తుంది.
ఓకే, మనకి ఇప్పుడు ఫోర్ బ్లేడ్స్ ఉన్నాయి, ఫైవ్ బ్లేడ్స్ ఉన్నాయి. రెండింటికి మధ్య తేడా ఏంది?
ఇప్పుడు మనకు ఫోర్ బ్లేడ్కు ఫైవ్ బ్లేడ్కు వ్యత్యాసం ఏంటంటే ఇది ఫోర్ బ్లేడ్ కన్వేయర్ మోడల్ ఉంటుంది. మామూలుగా ఫోర్ బ్లేడ్ ఏంటంటే క్రితం ఉన్న మోడల్లో వచ్చేసి నాలుగు బ్లేడ్లోనే ఉండే కటింగ్ సైజ్ కొంచెం పెద్ద వస్తుంది.
ఓకే, అంటే ఎంత ఎంఎం వస్తుంది కటింగ్ సైజ్?
ఫైవ్ బ్లేడ్లో ఏంటంటే ఎంఎం వచ్చి వన్ ఇంచ్ వస్తుంది.
One inch.
One ఇంచ్కు ముప్పై ఇంచ్ వరకు ఆ రేంజ్లో వస్తుంది. ఫైవ్ బ్లేడ్కి ఏంటంటే హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ రెండు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇందులో స్మాల్ ఉంటుంది, లార్జ్ ఉంటుంది.
Okay okay
medium అనేది మనం నూటల్లో పెట్టుకునే సిస్టమ్. ఈ రెండు విధాలు కూడా కట్ చేసుకోవచ్చు. మనకు ఫైవ్ బ్లేడ్ కన్వేయర్లో వచ్చేసి దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కిలోల వరకు పచ్చిగడ్డి కట్ చేస్తుంది. అంటే ఒక టన్నున్నర నుంచి రెండు టన్నుల వరకు conveyor cut చేస్తుంది.
okay
ఈ ఫైవ్ బ్లేడ్ ఓన్లీ నాన్ కన్వేయర్లు వచ్చేసి ఒక క్వింటల్ అంటే వెయ్యి నుంచి పదిహేను వందలు పద్నాలుగు వందలు వాళ్ళు పెట్టే విధానాన్ని బట్టి కూడా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు వస్తుంది. ఈ ఫోర్ బ్లేడ్ కన్వేయర్లో వచ్చేసి ఏంటంటే ఎనిమిది వందల కిలోల నుంచి వెయ్యి కిలోల వరకు వస్తుంది. ఈ ఫోర్ బ్లేడ్ కన్వేయర్ లైన్ మోడల్కి ఏంటంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల కేజీలు వస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే మనం మీరు ఇంత చెప్తారు మాకు గడ్డి రాలేదని కూడా కొంతమంది రైతులు అడుగుతారు.
ఆహా
అంటే నువ్వు గడ్డి పెట్టేందుకు గడ్డి రాదు. ఇప్పుడు గడ్డి నువ్వు దానికి పోతా ఉంటే అందిస్తుంటేనే గడ్డి నీకు అవుట్పుట్ అనేది గడ్డి ఎంత కటింగ్ అనేది తెలుస్తుంది. నువ్వు గడ్డి పెట్టినప్పుడు అవుట్పుట్ ఎట్లా తెలుస్తుంది నీకు తెలియదు కదా.
ఖచ్చితంగా గడ్డి పెట్టాలి.
గడ్డి పెట్టాలి. గడ్డి ఇప్పుడు మనం అన్నం తింటుంటాం, రబ్బరబ్బ తింటే లోపలికి వెళ్తుంటుంది, నోట్లో పెట్టుకుని అరగంట సేపు కూడా తినొచ్చు.
అవును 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 అవునవును.
ఇప్పుడు మిషన్ కూడా అంతే సింపుల్గా. ఇప్పుడు దాని రన్నింగ్ అయ్యేటప్పుడు దాన్ని గడ్డి పెడితే ఏంటంటే స్పీడ్గా లాగేసుకుంటుంది. నువ్వు గడ్డి స్లోగా నిమ్మలంగా నిదానంగా పెట్టినావు అనుకో, అది నిదానం కూడా టైం పడుతుంది. వాళ్ళు చాలామంది అడుగుతారు కదా, గంటలో మాకు మీరు పదిహేను వందల నుంచి రెండు వేల కిలోలు కట్ చేస్తుందని అంటారు. అంటే నువ్వు పెట్టకపోతే పెడితే కట్ చేస్తుంది, పెట్టకపోతే కట్ చేయదు, తక్కువ కూడా వస్తుంది అవుట్పుట్.
ప్రాపర్గా పెట్టాలి, అది కూడా వెంబడెంబడే పెట్టాలి.
అది వాళ్ళు పెట్టేదాన్ని బట్టి వర్క్ చేసేదాన్ని బట్టి ఉంటుంది అట్లా.
అయితే ఇక్కడ మనకు ఈ చిన్న చిన్న స్పేర్స్ పోతే మన దగ్గర అందుబాటులో ఉంటాయా?
ఇప్పుడు దీనికి పోవడానికి మేజర్ ఏమీ ఉండదు. దాదాపు మనం ఇచ్చిన one year one and half year దాకా రైతుకు మెయింటెనెన్స్ రాదు. ఎప్పుడు తర్వాత వస్తుంది అంటే బెల్ట్ లూజ్ అవుతాయి.
ఓకే.
బెల్ట్ లూజ్ అయినప్పుడు మనకు టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. అది అడ్జస్ట్మెంట్ అయిపోయినా కూడా బెల్టులు మార్చుకోవచ్చు. అది నియర్ బై ఏ ఆటోమొబైల్ షాప్కి వెళ్ళినా బెల్టులు దొరుకుతాయి. లేదు వాళ్ళు దొరకకపోతే మనకు ఫోన్ చేసినా మనం పంపిస్తాం. సెకండ్ ఏమొస్తుంది, బ్లేడ్లు అరిగిపోయిన తర్వాత వాళ్ళకి బ్లేడ్లు మెయింటెనెన్స్. బ్లేడ్లు ఎక్కడ పోయినా ఇవాళ రేపు కొన్ని కొంతమంది దగ్గర మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు లేకపోతే మన దగ్గర కూడా ఉంటే మనం ఆర్డర్ బేస్ మీద వాళ్ళకు ఎక్కడికి కావాలి ఆర్టీసీ కానీ నవత కానీ వీఆర్ఎల్ కానీ దూర ప్రదేశాలకు సంబంధించిన వాళ్ళకు కూడా మనకు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా మన దగ్గర ఉంటుంది.
చార్జెస్ ఎక్స్ట్రా ఉంటా దీంట్లోనే వచ్చాయి,
ఆ ట్రాన్స్పోర్ట్ మనం టూ పే పెట్టేస్తాము, వంద రెండు వందలు అని చెప్పేసి వాళ్ళు పే చేసుకుంటే సరిపోతుంది మనకు.
వాళ్ళు పే చేసుకుంటే.
పే చేసుకుంటే.
ఇప్పుడు మనకు ఈ మూడు రకాల chaff cutters ఏ రైతులకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పది ఆవులున్న raithu ఉంటాడు, ఇరవై ఆవులున్న raithu ఉంటాడు, ఇరవై ఐదు ఆవులున్న raithu ఉంటాడు.
అవును
ఏ రైతుకు ఏ chaff cutter అనేది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది? మీరు ఆల్రెడీ రైతులకు ఇచ్చుంటారు కాబట్టి మీ అభిప్రాయం ప్రకారం చెప్పండి.
అవును అవును అవును. ఇప్పుడు ఇక్కడున్న మూడు చాప్ కట్టర్లు వచ్చేసి ఒక ఆవు నుంచి ఇరవై ఐదు ఆవుల వరకు ఉన్న రైతులకు సరిపోతుంది.
ఏ chaff cutter అయినా.
ఏ chaff cutter అంటే ఏ chaff cutter కాదు చెప్, ఒక ఆవు నుంచి ఇరవై ఐదు ఆవుల వరకు పెద్ద మోడల్ సరిపోతుంది.
ఓకే.
ఇది వచ్చేసి కన్వేయర్ ఫైవ్ బ్లేడ్ ఉంటుంది కాబట్టి ఇది పెద్దదానికి సంబంధించింది. ఇది ఇది వచ్చేసి ఏంటంటే ఒకటి నుంచి ఇరవై దాంట్లోకి సరిపోతుంది, ఇరవై దాంట్లో సరిపోతుంది.
ఒకటి నుంచి ఇరవై.
ఇది కన్వేర్ లేకుండా ఉంటుంది.
ఓకే
ఇది దాదాపు ఒకటి నుంచి పది పదిహేను ఆవుల వరకు కూడా సరిపోతుంది మనకు.
ఓకే
ఈ మూడు మూడు రకాలు ఉంటాయి. ఒకటి నుంచి ఐదు ఆవుల సరిపోయేవి కూడా మన దగ్గర ఉంటాయి. కాకపోతే ప్రజెంట్ స్టాక్ అయిపోయినాయి కాబట్టి అది లేదు. కొంతమంది అది రేట్ కూడా తక్కువ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ వన్ థౌసండ్ కూడా ఉంటుంది. అది కూడా రేపు ఇంకొక fifteen to twenty days stock వస్తుంది. వచ్చిన తర్వాత అది కూడా మేము రైతులకు ఇస్తాము.
ఓకే. మీరు మెయిన్గా ఇప్పుడు మనం కన్వేయర్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఈ కన్వేయర్ అనేది ఉండడం వల్ల ఒకవేళ లేకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఉంటే ఎటువంటి లాభం ఉంటుంది?
ఇప్పుడు పుర క్రితం ఏంటంటే మామూలుగా దొబ్బే సిస్టమ్.
అవును.
ఈ దొబ్బడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే కొంతమంది రైతులు తెలియక ఒకటేసారి చేతి లోపలికి పెడితే మిషన్ తిరగడం వల్ల బ్లేడ్ కటింగ్ అయ్యి వీలు కటింగ్ అయిపోతుంది.
ఓకే,
ఈ కన్వేయర్ ద్వారా మనకు ప్లస్ ఏంటంటే గడ్డి ఇలా పెట్టేయడం వల్ల ఇట్లా మీదంగా పెడితే లోపలికి అనేది ఆటోమేటిక్ కన్వేయర్ ద్వారా లోపలికి వెళ్తుంది.
వెళ్ళిపోతుంది. మనం
జస్ట్ దానికి అందిస్తామంటే పోతూనే ఉంటుంది స్టెప్ బై స్టెప్ అనమాట. ఆ విధంగా మనకు
అంటే మనం చేతులు అనేది లోపలికి పెట్టవలసిన అవసరం లేదు,
ఆ పెట్టవలసిన అవసరం లేదు. రైతులకు ఈ వేళ్ళు కూడా దెబ్బలు తాకకుండా సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుంది మనకు.
సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుంది. ఆహా, అంటే దీంట్లో కన్వేయర్ ఉండడం వల్ల మనకు ఉపయోగకరంగానే ఉంటుంది.
చాలా ఉపయోగకరం రైతులకు.
ఇంకా మనకు దీంట్లో దీని విషయంలో ఈ చాప్ కట్టర్ల విషయంలో సేఫ్టీగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
సేఫ్టీ అంటే ఏంటంటే ఫస్ట్ కరెంటు ఉంటుంది కాబట్టి కరెంటు దగ్గర కొంతమంది మన దగ్గర తీసుకున్న తర్వాత త్రీ ఫేజ్ తీసుకుంటారు, సింగిల్ ఫేజ్ తీసుకుంటారు. వాళ్ళు కరెంటు హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి ఎంసీబీ యూజ్ చేయడం కూడా కొంత బెటరు, ఎంసీబీ పెట్టుకుంటే బెటరు.
ఎంసీబీ
ఇంకొక త్రీ ఫేజ్ దాంట్లోకి ఏంటంటే స్టార్టర్ పెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ వైర్లకు అలా చూస్తుంటారు, అట్లా మాత్రం ఎవరు చేయొద్దు.
తగిలేస్తారు. అదే.
కరెంట్ అనేది ఏ టైంలో ఎట్లయితేనే తెలియదు కాబట్టి ఒక స్టార్టర్ పెట్టుకుంటే దాని ద్వారా వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది. ప్లస్ ఏంటంటే గడ్డి లోపలికి పెట్టేటప్పుడు మాత్రం నెరి లోపలికి అనేది పెట్టకూడదు. అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది కానీ ఒక్కసారి వేలు కటింగ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి కటింగ్ కాకముందుకే దెబ్బ తాకముందుకే జాగ్రత్త పాటించాలని నేను రైతులకు చెప్తున్నా.
ఓకే. ఇంకొకటి మనకు ఈ చాప్ కట్టర్లలో ఏదన్నా సందర్భంలో గడ్డి అనేది మనం చొప్పబెట్టినప్పుడు ఇరికిపోయింది అనుకోండి, మనం తీసుకోవడానికి ఈజీ ప్రాసెస్ అయినా ఇబ్బంది అవుతుంది.
అవును, దీన్ని ఓపెన్ చేసేసి ఇక్కడ ఉంటుంది. ఏమైనా గడ్డి జామ్ అయిందనుకో కింద బెల్ట్ పట్టి ఇట్లా టైట్ చేసేసుకొని ఇలా గుంజడం వల్ల ఏమైనా ఈ బయటకైనా వెళ్తుంది, అటు రివర్స్ అయినా గుంజుకోవచ్చు. తర్వాత యాసిడ్గా మళ్ళీ ఇలాగనే పెట్టేసుకొని మళ్ళీ దీన్ని యథావిధిగా ఫిట్ ఫిట్టింగ్ చేసేసుకొని రన్నింగ్ చేసేసుకోవచ్చు.
ఎప్పటిలాగా పెట్టేయచ్చు. మ్యాక్సిమం అయితే గడ్డి ఇరికే అవకాశం.
పెద్ద ప్రాబ్లం ఏముండదు. గడ్డి కూడా జామ్ అయ్యి గడ్డి ఎందుకు జామ్ అవుతుంది అనే క్వశ్చన్ నేను చెప్తే ఏమంటా అంటే దానికి ఎంత మోతాదులో పెట్టాలో అంతే మోతాదులో పెట్టాలి.
అవును,
నువ్వు పెద్ద కుప్ప తెచ్చి ఒకటిసారి పెడితే అది లాగదు, లిమిటెడ్ ఉండదు.
లిమిట్.
దాన్ని కొంచెం కొంచెం అనేది తీసుకొని పెడతా ఉంటేనే అది కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. నీకు గడ్డి జామ్ కాదు, మోటార్ మీద లోడ్ పడదు, బెల్టుల మీద లోడ్ పడదు, నీకు లైఫ్ ఎక్కువ వస్తుంది. ఒకటేసారి గడ్డి మొత్తం పెడితే ఏమవుతుంది, మోటార్ తిరుగుతుంది, బెల్టులు జామ్ అవుతాయి, బెల్టులు తిరుగు బెల్టులు పోతే నీకు మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది.
అదే.
ఏంటంటే రైతులు తెలియకపోతే అడిగి తెలుసుకోవచ్చు, ఒకటి రెండు సార్లు ఫోన్ చేసి అడగండి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము, లైవ్లో వచ్చైనా చూసుకోవచ్చు. వాళ్ళకి ఏ విధంగా రన్ చేయాలని కూడా మనం ఇక్కడ డెమో చేసి కూడా మనం పంపిస్తాము.
ఓకే. ఇంకా వీటి మూడిటి పరంగా చూస్తుంటే మనకు మార్కెట్లో చాలా రకాల కంపెనీలు ఉన్నాయి, చాలా రకాల రేట్లు ఉన్నాయి.
అవును
కొన్ని లో కాస్ట్లో మనకు చెప్తున్నారు.
అవును,
వాటికి వీటికి ఒక పాయింట్లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు డిఫరెన్స్ చెప్పాలంటే?
నేను first of all quality explain చేస్తాను. క్వాలిటీ ఉంది కాబట్టి నా దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది. రేట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే మెటీరియల్ మోటార్ కానివ్వండి, దానికి వచ్చే గేజ్ కానివ్వండి, దాని బ్లేడ్ థిక్నెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కంపెనీ నుంచి మనకు బెటర్గా మాట్లాడి చేపిస్తున్నాం కాబట్టి దాని ప్రకారమే సరే ఒక ఒక దగ్గర వెయ్యి రూపాయలు తక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర వెయ్యి రూపాయలు ఎక్కువ ఉండొచ్చు. ఎందుకు ఎక్కువ ఉండదు అంటే మోటార్లు కొంతమంది బయట తెచ్చి వాళ్ళు అక్కడ అసెంబుల్ చేస్తారు కాబట్టి రూపాయి తక్కువ ఉండొచ్చు. మన దగ్గర కంపెనీ నుంచి వస్తుంది కాబట్టి రూపాయి ఎక్కువ ఉండొచ్చు, బట్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది అనే విషయం కూడా రైతులు గమనించాలి.
అంటే క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది.
కంపల్సరీ
ఇరవై ఐదు ఆవుల వరకు అయితే ఇక్కడ మూడు చాప్ కట్టర్లు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. అది కూడా మీరు ప్రతి చాప్ కట్టర్కి వచ్చేసి త్రీ హెచ్పి మోటార్ ఇస్తారు.
పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఆ త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ కానీ త్రీ హెచ్పి సి ఫేస్ కానీ రెండిట్లో సేమ్ ప్రైస్ ఉంటుంది.
చివరిగా ఇప్పుడు మీరు అన్నీ చెప్పారు, బాగు బాగున్నాయి. కాకపోతే ప్రైస్ అనేది ఎంత ఉంది? ఈ మూడు చాప్ కట్టర్ల ప్రైస్ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఇది వచ్చేసేమో twenty five thousand four blade conveyor model. ఇది వచ్చేసి ఏంటంటే ఫైవ్ బ్లేడ్ వితౌట్ కన్వేయర్, ఇది ఇరవై తొమ్మిది వేలు పడుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఫైవ్ బ్లేడ్ కన్వేయర్ మోడల్, ఇది ముప్పై రెండు వేలు పడుతుంది. ప్లస్ ఏంటంటే మనకు తెలంగాణ ఆంధ్ర ఎక్కడ రైతులకైనా సరే ఫ్రీ డెలివరీ ఇస్తాం, మళ్ళీ మనం ఫ్రీ డెలివరీ ఇస్తాము.
ఫ్రీ డెలివరీ
ప్రైస్ విషయంలో కూడా ఒక థౌసండ్ అటు ఇటు కూడా మనకు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ధన్యవాదాలు ప్రశాంత్ రెడ్డి గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. ఇక్కడ నా ముందున్న ఈ మూడు రకాల chaff cutters గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్లో ఉన్న నెంబర్స్కు మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.